పఫ్ హ్యాండ్స్ కావాలి అంటే పొడవు ఎంత పెట్టుకోవాలి అంటే మనకు పొడవు 9 ఇంచులు కావాలి అనుకోండి, 8 ఇంచులు పొడవు పెట్టేసుకొని మొత్తం మనం హ్యాండ్ ఎలా రౌండ్ చేసుకుంటాం అలా రౌండ్ చేసుకొని 2 ఇంచులు బాక్స్ లాగా తయారు చేసుకుంటే సరిపోతుంది.
Hi
Friends, welcome back to our channel. Puff hands అండి, చిన్న చిన్న పఫ్ వచ్చేలాగా మనము కుచ్ హ్యాండ్స్ అంటాము కదా, అలా ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. కింద మనము కొద్దిగా వదిలేసి లైన్ వేసుకున్నట్లు ఒక లైన్ వేసి కరెక్ట్గా ఇలా వేసుకోవాలి. పొడవేమో 8.5 పెట్టాను. దాన్ని చక్కగా లైన్ వేసుకొని మనం హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలా కొలతలు పెట్టి ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. కొలతలు పెట్టుకోవాలి. లూజ్ 7.5 పెట్టి, సారీ అండి, 7 పెట్టి షోల్డర్ భుజం దగ్గర మనము జాయింట్ దగ్గర నుంచి 1.5 ఇంచులు అలా డాట్ పెట్టేసుకొని చంక డౌన్ అయితే 3 ఇంచులు పెట్టి మనం ఎలా మనము హ్యాండ్కి మార్కింగ్ చేసుకుంటామో అలా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కుచ్చులకు కావాలి కాబట్టి పైన 2 ఇంచులు ఎగస్ట్రా పెట్టేసుకొని లూజు పొడవు 2 అటు ఇటు 2 ఇంచులు పెట్టేసి చక్కగా లైన్ వేసేసుకొని ఒక బాక్స్ లాగా చేసుకోవాలి. బాక్స్ లాగా చేసుకున్న తర్వాత మనం ముందైతే ఎలా లైన్ వేసేసి పెట్టుకున్నామో అలా దీన్ని దాంట్లో కలుపుతూ ఇలా ఒక గీత అనేది వేసేసుకోవాలి. అదే మనం ఎక్కువ కుచ్చి కావాలనుకోండి 3 ఇంచులు పైకి పెట్టేసుకొని 3 ఇంచులు వెడల్పు పెట్టి అప్పుడు దాన్ని షేప్ చేసుకుంటే మనకి ఎక్కువ కుచ్చులు అనేటివి వస్తాయి. ఇవి మనకు చిన్న కుచ్చులు, ఎక్కువ పఫ్ లేకుండా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకోవాలి. అంతే మనకు కుచ్చు వస్తుందండి. అదంతా హ్యాండు. ఇది ఇప్పుడు జాయింట్ చేసుకుందాము. మొత్తం అంతా జాయింట్ చేసేసిన తర్వాత అక్కడక్కడ డాట్స్ పెట్టి దానిపైన మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. పై క్లాత్కి వచ్చేలా కూడా ఒక కుట్టు వేసేసి మొత్తం జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్ మనం మామూలుగా అయితే హ్యాండ్ కొలిచేటప్పుడు పైన షోల్డర్ దగ్గర నుంచి కొలుచుకుంటాము. మనం కుచ్చి పెడతాం కాబట్టి చంక జాయింట్ నుంచి కుచ్చి కొలత పెట్టేసుకొని కుచ్చులు ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మొత్తం క్రాస్ తీసుకొని కుట్టేయడమేనండి.
దీనికైతే ఒక 3-4 కుచ్చులే వస్తాయండి. మనం వేసుకున్నా కూడా పెద్ద కుచ్చి అనిపించదు, చూసేదానికి కూడా బాగుంటుంది. అదే మనకి ఎక్కువ పఫ్ కావాలంటే ఇంకొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనకు హ్యాండ్ పొడవు కావాలి అంటే ఎంత కావాలి అంటే 9, 9.5 ఇంచులు అనుకోండి. అప్పుడు 7 ఇంచులు పొడవు పెట్టుకొని 2 ఇంచులు ఇలా కుచ్చి పెట్టేసుకోవాలి. లేకుంటే మనకు పొడవు ఎక్కువ వచ్చేస్తుంది. చూడండి, చిన్న కుచ్చులు పెట్టినట్టు కూడా లేదు, కానీ చూసేదానికి కుచ్చి హ్యాండ్స్ లాగా నీట్గా ఉంటుంది. చూడు ఎంత బాగా వచ్చాయో. పెద్దది కావాలంటే ఇంకా పెద్దది పెట్టి కుట్టుకోవచ్చు. మంది ఎక్కువ కుచ్చి పెట్టుకేసుకుంటూ ఉంటారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.